కొని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శమంతగమణిని కూడా తీసుకోవ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపతాన్ని సమర్పయామి नमो प्रदुपतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट् विघ्नराजोगणाधिपः तु मगे ధిపత్యే గణపతి మహారాజే ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి యజమాన్యాయమానస్ పుణుణోల్జయ సిద్ధిరస్ నిర్మాణ అతివృష్టి నివారణ సువృష్టి క్షిప్రమేవసిద్ధిరస్ రాష్ట్రేణివృష్టినివరణివృష్టిరస్ పీడా ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనాద్ధిరస్వద్రవనాశనాస్ జయతి దనంత అనంత భోగో అస్ వర్షే వర్షే ప్రయుక్ వరసిద్ధి వినాయక అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్ శాంతి సుస్థిరత పరిపాలన సిద్ధిరస్తు ఫల సిద్ధిరస్తు క్షిప్రమేవ క్షిప్రమేవ్రేణ అనావృష్టి సిద్ధి సువృష్టి సిద్ధిరస్తు శాంతి సుస్థిరత సిద్ధిరస్తు సువృష్ిసిద్ధిరస్ ఫల సిద్ధిరస్తు